హాయ్ అండి, నాకు గోమాత అంటే చాలా ఇష్టం. మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే దానిలో భాగంగా ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఘనజీవామృతం అండి. ఈ ఘనజీవామృతం అనేది పంటకు చాలా మేలు చేస్తుంది. దీని ప్రిపరేషన్ ఏంటి అంటే చాలా సింపుల్. మనం స్వచ్ఛమైన గోమయం తీసుకుని దానికి శనగపిండి, బెల్లం, పుట్టమన్ను, కొంచెం సున్నం వీలైతే అవన్నీ కలిపేసి నీడలో మనం ఇలా బిస్కెట్స్ లాగా కానీ లేదంటే గుండ్రంగా రౌండ్గా చేసి కానీ మనం నీడలో ఆరబెట్టుకుని అలా ఉంచుకోవాలి. మనం దానిని ఎప్పుడైనా వాడుకోవచ్చు, అదేం పాడవ్వదు. మనకి మామూలుగా పొలాల్లో అయితే ఎన్ని కేజీలు వేసినా తప్పులేదు. అలాగే మనం ఇంట్లో కూడా కుండీలు ఏమన్నా ఉన్నా, టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు వీలైతే అప్పుడు మొక్కకి ఇచ్చుకోవచ్చు. దీనివల్ల ఏంటి అంటే మెయిన్ మొక్కకి సేంద్రీయ కర్బనం అందుతుంది, భూమికి కూడా సేంద్రీయ కర్బనం అందుతుంది. మెయిన్ ఇక్కడ భూమికి సేంద్రీయ కర్బనం అందడం అంటే మీనింగ్ ఏంటి అంటే భూమిలో ఎన్నో రకాల సూక్ష్మజీవులు లేకుండా కెమికల్ రసాయనం వల్ల భూమి నిస్సారవంతమవుతుంది. మళ్ళీ సారవంతమయ్యే సూక్ష్మజీవులు దీని వలన, ఆవు పేడ వలన, గోమయం వలన పుడతాయన్నమాట. అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంటిలో ఒకళ్ళు ఉన్నారనుకోండి, ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు వాళ్ళని ఫైట్ చేయడానికి వాళ్ళు ఓడిపోతారు. అలా కాకుండా ఒక ఉమ్మడిగా ఒక 10 మంది ఉంటున్నారనుకోండి ఒక ఫ్యామిలీలో, సో బయట నుంచి ఒకళ్ళు వస్తే ఈ 10 మంది ఆ ఒకడిని కొడతారు కదా. అట్లా మనం నిరంతరం ఎప్పుడూ కూడా మనం నిరంతరం ఘనజీవామృతం, జీవామృతం, గోకృపామృతం, ఇంకా ఇతరేతర cow ప్రొడక్ట్స్ని మనం నేలకి అందించడం వలన నేలలో నేల సారాన్ని పెంచే కొన్ని కోట్ల సూక్ష్మ జీవరాశులు ప్రాణం పొందుతాయండి. అంటే అన్ని లెక్కలేనన్ని సూక్ష్మజీవులు పుడతాయి మట్టిలో. అవన్నీ కూడా ఏం చేస్తాయంటే మొక్కకి సేంద్రీయ కర్బనాన్ని ఇచ్చి, భూమికి సేంద్రీయ కర్బనాన్ని ఇచ్చి, మొక్క యొక్క వేరుని ఫ్రీగా పెరిగేలా చేసి ఆ రూట్ అనేది బాగా పెరుగుతుంటే పైన మొక్క పెరుగుతుంది. అలాగే ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది. అలా ఈల్డింగ్ అనేది బాగా వస్తే రైతు హ్యాపీ ఫీల్ అవుతాడు. ఆ పంటను, అంత నాణ్యమైన పోషకాలున్న పంటను కోసి తను తింటాడు. అందరికీ రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ఈల్డ్ కూడా బాగా రావాలి, హై ఈల్డ్ వస్తుంది ఖచ్చితంగా. మీరు ఇలా జీవామృతం, ద్రవజీవామృతం, ఘనజీవామృతం, ఇలా గోకృపామృతం, ఇలా ఆవుకు సంబంధించిన ప్రొడక్ట్స్ అనేవి మీరు భూమికి ఇస్తూ ఉంటే ఒకానొక టైంకి ఇక మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. అన్ని కోట్ల సూక్ష్మ జీవరాశులు భూమిలో డెవలప్ అయ్యి భూమిని తనకి తనే ఒక మల్చింగ్ లాగా, ఆ సూక్ష్మజీవులే ఒక మల్చింగ్ లాగా ఫామ్ అయ్యి ఆ భూమిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. Thank you అండి.